జగన్మోహన్ రెడ్డి కాకినాడ సభలో మాట్లాడుతూ నా కుటుంబాన్ని చీల్చే కుట్ర ప్రతిపక్షాలు చేస్తున్నాయి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడవచ్చు అంటారు?
జగన్ కుటుంబాన్ని చీల్చే స్థాయి, స్తోమత, ధైర్యం ఎవరికి లేదండి ఈ రాష్ట్రంలో. జగన్ ఫ్యామిలీ జగనే చేమూలు విచ్ఛిన్నం చేసుకున్నాడండి. అతను ఫస్ట్ అతని చెల్లెల్ని ఇంట్లో నుంచి పంపించేశాడండి. అతను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి. ఆ సంపాదన అంతా అతనే ఉంచేసుకొని ఆ అమ్మాయికి ఏమి ఉపయోగేటప్పటికి అమ్మాయి అలిగి హైదరాబాద్ వెళ్ళిపోయి సొంతగా పార్టీ పెట్టుకొని రాజకీయం చేసుకుందండి. ఇప్పుడు అలాగే విజయమ్మ గారు కూడా వెళ్ళిపోయారు. మొత్తం జగన్ కిందే ఉందండి ప్రాపర్టీస్ మొత్తం. దాని గురించి ఇప్పుడు గొడవ జరిగి ఆమె కాంగ్రెస్లో చేరిందండి. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ గారి ఫ్యామిలీ కూడా దూరం అయిందండి జగన్కి. అతని mind set different mind set అండి కాబట్టి అతని ఫ్యామిలీ దూరంగా ఉంటుంది. అతని మైండ్ సైకో మైండెడ్ కాబట్టి ఫ్యామిలీ అంతా విచ్ఛిన్నమైపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారండి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగనన్న వదిలిన బాణాన్ని నేను అంటూ జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి వైసీపీ పార్టీ నిలబడటానికి ముఖ్య కారణమైన వైఎస్ షర్మిల గారు ఈరోజు వైసీపీని గతంలోనే వీడి వైఎస్ఆర్టీపీని పెట్టుకున్నారు. దాన్ని కూడా కాంగ్రెస్లో విలీనం చేసి ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నారు. ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అంటున్నారు? దీని ఎఫెక్ట్ వైసీపీకి ఉంటుందా లేదా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఉంటుందంటారా, లేదంటే కనుక అన్న వదిలిన బాణం అన్నకే గుచ్చుకోబోతుందంటారా?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు మామూలుగా మరణం తర్వాత వాళ్ళ అన్న అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అక్రమాస్తుల కేసులో జైల్లోకి వేస్తే అమ్మాయి పాపం పార్టీని భుజాన్ని వేసుకొని రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టిందండి. నిలబెట్టి వాళ్ళ అన్నయ్యని ముఖ్యమంత్రి అవడానికి కూడా ఎంతో ప్రచారం చేసి ఎన్నో వ్యయ ప్రయాసాలు అతను భర్త కలిసి అనిల్ కుమార్ గారు వీళ్ళందరూ కలిసి ఎన్నో ప్రయత్నాలు చేసి అతను విజయంలో తోడ్పాటు అందించారండి. ఇతను ఏం చేశాడంటే విజయం సాధించగానే వాళ్ళందరినీ చిన్న చూపు చూసి ఆస్తులు మొత్తం ఇతని దగ్గరే పెట్టుకొని, అధికారాలు మొత్తం ఇతని దగ్గరే పెట్టుకొని వాళ్ళని అవమానించేటప్పటికి వాళ్ళు బయటికి వెళ్ళిపోయి హైదరాబాద్లో పార్టీ పెట్టుకున్నారండి వైఎస్ఆర్టీపీ. ఇప్పుడు దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అయిందండి. ఆ బాణం యూటర్న్ తీసుకొని జగన్ వైపు దూసుకొస్తుందండి. అది వైసీపీని కకావికలం చేస్తుంది ఆ బాణం. అందుకని వాళ్ళందరూ గగ్గోలు పెడుతున్నారు. అది కాక ఈ ఎమ్మెల్యేలందరూ చాలామంది పార్టీలు మారుతున్నారండి. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఆ పార్టీ మునిగిపోయే నావ వంటిదని చాలామంది ఎమ్మెల్యేలు తెలుసుకున్నారు. అందుకని అవకాశం ఉన్న పార్టీల్లో వాళ్ళు చేరిపోతున్నారండి. కొంతమంది ఆల్రెడీ చేరిపోయారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక, మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఎక్కడా స్పందించకపోయినా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పనిచేసే ఎవరైనా మాకు శత్రువులే, దాన్ని మేము ప్రతిపక్షంగానే భావిస్తాం మేము అంటూ ఆయన అసలుకి ఇలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వటాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఏం వార్నింగ్ ఇచ్చినా పెద్ద మామూలుగా పుంగనూరు పుడింగికి ఇంకా 3 నెలల టైం అండి. పుంగనూరు పుడింగిని కూడా లోపలేసే టైం దగ్గర పడింది. అతను చేసిన అక్రమాలు, మైనింగు, ఎర్రచందనం దోపిడీ ఇవన్నీ ప్రభుత్వం బయటికి తీసి అతన్ని మామూలుగా జగన్తో పాటు లోపలేసి కూర్చోబెడతారండి, ఇబ్బంది ఏం లేదు. అతను ఏందో పెద్ద అందరికీ వార్నింగ్లు ఇస్తూ ఉంటాడండి. ఏమనుకుంటున్నాడు అతను కదా, అతను ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే నుంచోవాల్సిందే, గెలవాల్సిందే, ప్రజలు వాళ్ళని ఆశీర్వదించాల్సిందే అండి. అతనికి అతను మోనోపోలీగా, జగన్ ఒక మోనోపోలీ అయితే ఇతను ఒక మోనోపోలీ అండి వైఎస్ఆర్సీపీలో. అతని వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఇప్పుడు ఎవరు ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎవరైనా గెలవచ్చండి. అతను ఏంటంటే వాళ్ళ అహంకారం తలకి ఎక్కడికో ఎక్కిందండి. అహంకారంతో మాట్లాడిన మాటలు తప్ప వేరే ఏం కాదండి. అతని మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి.
ముఖ్యంగా చూస్తే కనుక నిన్న Kapu Ramachandra Reddy Congress party senior leader, 5 సంవత్సరాలు మా మంత్రి పదవి అవకాశం ఉన్నా సరే వదిలేసి బయటకు వచ్చి జగన్తో పాటు అడుగులు అడుగేసిన వ్యక్తి. మరి ఆ వ్యక్తి కూడా నిన్న తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి ఉండి తాడేపల్లి ప్యాలెస్కి గుడ్ బై, మీకు దండం రా స్వామి, నేను ఇంత అవమానం నేను ఎప్పుడు ఎదుర్కోలేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలా ఉందంటారు అసలు ఈ టైంలో?
అసలు మేము పుట్టిన నుంచి రాజకీయాలు చూస్తున్నామండి. మేము ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాము. జగన్ లాంటి ముఖ్యమంత్రిని ఏడా చూడలేదండి. అతనికి అతను ఒక రాజులాగా, నీరో చక్రవర్తిలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. అసలు చాలామందికి శాసనసభ్యులకి ఇప్పుడు దాకా అతని దర్శనాలు లేవు అని చెప్పి వాళ్ళు మొన్న ప్రెస్ మీట్లు డొక్కా మాణిక్య ప్రసాద్ కూడా ఒక్కసారి అవకాశం కల్పించడా అని ఏడుస్తున్నాడు పాపం. అతను చూసి ఆ భాగ్యం కల్పించండి అని చెప్పి సజ్జల వీళ్ళందరినీ వేడుకుంటున్నాడు. ఒకసారి మా జగన్మోహన్ రెడ్డిని చూపించండి, చూసి తరిస్తామని చెప్పి ఏడుస్తున్నాడు డొక్కా మాణిక్య ప్రసాద్ కూడా. అతనికి ఆ శాసి జరగాల్సిందే, ఎందుకంటే అతను కూడా పార్టీ ఫిరాయింపుదారుడే. తెలుగుదేశం పార్టీ అతన్ని ఎంతో ప్రేమగా అన్ని విధాలుగా ఆదుకుంటే పార్టీని ఎన్నిపోటు పొడిచి వైసీపీ అధికారం రాగానే వైసీపీలో దూరిపోయాడు. కాబట్టి వాళ్ళందరూ ఇలాంటివన్నీ అనుభవించాలి, శిక్షలు పడాల్సిందేనండి ఇలాంటి వాళ్ళందరికీ, అంతేనండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ఇచ్చిన పిలుపు కానీ, లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు కానీ, రా కదలి రా అంటూ జరుగుతున్న సభలు, జనవరి 15 తర్వాత అభ్యర్థుల ఎంపికలో పూర్తి స్థాయి కసరత్తు అనేది పూర్తవుతుంది, అభ్యర్థుల లిస్టు ప్రకటిస్తామని చెప్పి ఒక పక్కన తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి నుంచి అందుతున్న సంకేతాలు, ముందస్తు ఎలక్షన్లకు ఏమన్నా అవకాశం ఉందంటారా?
ముందస్తుగా ఏం లేవండి. ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ ప్రిపరేషన్ చేసుకుంటుంది వాళ్ళ క్యాండిడేట్లని. మనం కూడా తెలుగుదేశం పార్టీ కూడా ముందు వాళ్ళు కూడా ప్రిపరేషన్ చేయకపోతే వెనకబడిపోతాం కాబట్టి మన తెలుగుదేశం పార్టీ జనసేన కూడా వాళ్ళ క్యాండిడేట్లని, వాళ్ళు నించునే స్థానాలని అవన్నీ ఖరారు చేసుకుంటున్నాయండి. ఈ తెలుగుదేశం కసరత్తు కూడా దాదాపు పూర్తి వచ్చిందండి. వాళ్ళు సంక్రాంతి తర్వాత తొలి జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి అంతేనండి పరిస్థితి.
ఇక్కడ చూస్తే కనుక పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి మధ్య గొడవలు పెట్టే విధంగా కాపు అనే ఒక కుల చిచ్చు వైసీపీ అనేది పెట్టబోతుందంటారా? ముద్రగడ పద్మనాభం చేరికను చేసుకొని మరి
ఈ వైసీపీ మనుగడే ఇట్లా ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టడం, 3 రాజధానులని 30 రాజధానులని ఇట్లా మామూలు కుల నాయకుల్ని మళ్ళీ నిద్రపోతున్న కుల నాయకుల్ని లేపి తీసుకొచ్చి వాళ్ళ బొమ్మ చూపించి కాపులు కాపులకి, కమ్మోళ్ళు కమ్మోళ్ళకి, యాదవులు యాదవులకి ఇట్లా అందరికీ ఎవరికి వాళ్ళకి గొడవలు పెట్టి దానిలో లబ్ధి పొంది మళ్ళీ అధికారం రావాలని చూస్తుందండి. ఈసారి వాళ్ళ పప్పులేం ఉడకవు. ప్రజలు వాళ్ళ గురించి పూర్తిగా అవగాహన అయింది, వాళ్ళ గురించి అర్థమైపోయింది. వైసీపీ వాళ్ళు ఎన్ని మాయా పాయాలు పడినా ఈసారి వాళ్ళు కనీసం పరిస్థితి స్థానాలు కూడా గెలిచే పరిస్థితి లేదండి.
బాబు షూరిటీ జైలు గ్యారంటీ అంటూ ఎంపీ గోరంట్ల మాధవ్ చేస్తున్న వ్యాఖ్యలు మరి చూస్తేనేమో ఆయనకి ఎంపీ సీటు కూడా గల్లంతైన పరిస్థితి చూస్తాం. మరి అయినా సరే ఆయన జోషు స్పీడు తగ్గలేదంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏమన్నా ఆదేశాలు అందినాయి అంటారా? వేరే చాట నుంచి మరి నీకు పోటీకి అవకాశం కల్పిస్తున్నామని?
వాడు పిచ్చి సన్నాసి అండి, వాడి సినిమా అయిపోయింది ఇప్పుడు. వాడిని జనాలు కుక్కను కొట్టుకుని కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయండి అనంతపురంలో. వాడి మొగోడైతే రావాలి, పిచ్చి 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 కోతలు కోయకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలా. వాడి సీట్ సితికిపోయే మామూలు సీటు సితికిపోయేటప్పటికి వాడి బ్రెయిన్ కూడా చిప్పు దొబ్బి ఏమేమి మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదండి. వాడి బతుకు ఇప్పుడు బస్ స్టాండ్ అయిపోయి మొన్న సజ్జలను కూడా కొట్టడానికి వెళ్తే గాడులు ఆపి ఆయన తీసుకొచ్చారు. అప్పటి నుంచి మైండ్ దొబ్బిందండి వాడికి.
మరి చివరిగా ఒక ప్రశ్న అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి సీట్లు ఇవ్వకుండా ఎందుకు మారుస్తున్నాడు అంటారు? కేసీఆర్ మొన్న కేసీఆర్ని కలిసిన దగ్గర నుంచి మార్పులు చేర్పులు అనేది ఇంకా ఎక్కువైపోయి, అంటే కేసీఆర్ ఇచ్చిన ఐడియాలజీ తోటి ఏమన్నా సరే ఇది ఇంకా దూసుకు వెళ్తుంది అంటారా?
వాళ్ళిద్దరు బాబాయ్ అబ్బాయిల సంబంధం అండి, కేసీఆర్ జగన్కి. ఇప్పుడు బాబాయ్ పని అయిపోయిందండి, అబ్బాయి పని కూడా అయిపో వచ్చింది దాదాపుగా. బాబాయ్ కాదు, బాబాయ్ కేసీఆర్ లాంటి 100 మంది ఇక్కడ వచ్చి ఏం చేసినా ఇక్కడ చేసేది ఆంధ్రప్రదేశ్లో అయిపోయిందండి వాళ్ళ సీను. ఇదేంటంటే ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర మళ్ళీ ఒక్కొక్కరి దగ్గర ఎమ్మెల్యేలకి 40 కోట్లు, ఎంపీకి 150 కోట్ల నుంచి 180 కోట్ల దాకా వసూలు చేస్తున్నారండి. వసూలు చేసి ఇక ఎట్టగో మనం రాం కాబట్టి వాటి ఆ డబ్బులు దండుకునే కార్యక్రమంలోనే అభ్యర్థుల్ని పాపం ఎంతమంది ఏడుస్తున్న అభ్యర్థులు ఎమ్మెల్యేలు వాళ్ళు కాదనుకుంటే కొత్త కొత్త వాళ్ళందరికీ వాళ్ళ ఏ పనులు కావాలంటే ఆ పనులు చేసిన వాళ్ళకి, వాళ్ళ తబేదారులకి, వాళ్ళ మోచేతి నీళ్ళు తాగే వాళ్ళకి సీట్లు ఇస్తున్నారండి. ప్రజాస్వామ్యంలో ఇది విరుద్ధంగా వెళ్తున్నారు. ఆ ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ఎప్పుడైనా సరే రేపు ఎలక్షన్ వస్తే కర్రకాసి వాత పెట్టి వాళ్ళని జైలుకి పంపించే మామూలు సమయం తొందరలోనే ఉందండి.